శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి 9వ తేదీ గురువారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక వ్యాపారంలో మీకు రేపటి రోజున అద్భుతవంతమైన లాభదాయకమైనటువంటి రోజుగా ఉండబోతూ ఉంది. మీరు చేసేటటువంటి వ్యాపారంలో రేపటి రోజున మంచి లాభాలను చూస్తారు. రేపటి రోజున అనుకున్న పనులు అన్నీ కూడా సమయానికే పూర్తి చేయగలుగుతారు. అదేవిధంగా ఆగిపోయిన పనులను కూడా మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. కుంభరాశి జాతకులకు రేపటి రోజున కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అది మీకు కెరియర్ పరంగా మంచి మేలుని కలిగింపజేసేటటువంటి అవకాశంగా గుర్తిస్తారు. సామాజిక సమావేశాలలోనూ మీరు పాల్గొనే సూచన అనేది కనబడుతోంది. రేపటి రోజున ఉద్యోగులకు మీరు పనిచేస్తున్నటువంటి పని ప్రదేశంలో చక్కటి పేరుని పొందుతారు. పై అధికారుల నుండి గొప్ప ప్రశంసలను మీరు అందుకుంటారు. అదేవిధంగా రేపటి రోజున మీరు ఎవరితో మాట్లాడుతూ ఉన్నా కానీ జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకు ఇలా అని అంటే మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మంచి లాభదాయకమైనటువంటి స్థితి అనేది కలిగి ఉంటుంది. ధనలాభం బాగుంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక కుటుంబంలో ఏమైనా గొడవలు ఉంటే గనుక అవి రేపటి రోజున తొలగిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీకు ఉండేటటువంటి మనస్పర్ధాలు అనేవి దూరం అవుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. దాంపత్య జీవితం అనేది సంతోషంగా సాగుతుంది. కుంభరాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా ఖర్చులను అధిగమిస్తారు. ఒక ప్రణాళికతో మీరు మీ డబ్బులను ఖర్చు చేస్తారు. దాని వలన మీ యొక్క ధనం అనేది కూడా ఎక్కువ ఖర్చు అవ్వదు. ఇక వ్యాపారస్తులకు మీ వ్యాపారం అనేది లాభదాయకంగానే నడుస్తుంది. మీ వ్యాపారానికి సంబంధించినటువంటి పనులను రేపటి రోజున వేగవంతం చేస్తారు. రేపటి రోజున అనుకున్న విధంగా ఆదాయం అనేది సమకూరుతుంది. కొత్త విషయాలను కూడా మీరు తెలుసుకుంటారు. మీ ప్రతిభ అనేది రేపటి రోజున వెలుగులోకి వస్తుంది. కొన్ని వివాదాలు అనేవి పరిష్కారం అవుతాయి. కుటుంబంలో శుభకార్యాలు నెరవేరుస్తారు. విద్యార్థుల శ్రమ కూడా ఫలిస్తుంది. వాహనాలు, ఆభరణాలను కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు అనేవి లాభసాటిగా మారుతాయి. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు పెరుగుతాయి. దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తోంది. పారిశ్రామిక వర్గాలకు పట్టింది బంగారమే అవుతుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఇంట్లో అనుకూల వాతావరణమే నెలకొంటుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి.
రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు విష్ణు ధ్యానం చేసుకోండి. అదేవిధంగా సుబ్రహ్మణ్య అష్టకం పఠించండి, శుభం చేకూరుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.